वकिल के लिए भगवानेंद्र जातस्य ध्रुव

जी धर्मेंद्र जी को नमस्कार नमस्कार सरणि सर राजेंद्र सर सर जो साहब सरणि सर 30 दे दो भैया 12 में ले पिछड़ के दो का 12 में जी प्रोजेक्ट का कॉम्पिटिशन నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో అనేకమైన పథకాలు మేము ముందుకు తీసుకొచ్చాం వాటిలో ఎన్నో కంప్లీట్ చేసాం కొన్ని మధ్యలో ఆగిపోయినాయి అయితే గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేస్తూ అట్లన్నింటి పక్కన పడేసింది మా మీద కోపంతో ఆ రోజు తెలుగుదేశ ప్రభుత్వం తెలుగుదేశం యొక్క మా మీద కోపంతో ప్రజలను ఇబ్బంది పెట్టింది అందులో ఒకటి ఈ ఎన్టీఆర్ సృజల పథకం ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ సృజల పథకం ద్వారా పేదలకి కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలి వాటరు స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో అనేక గ్రామ పంచాయతీలు దీన్ని స్టార్ట్ చేశారు నేను కూడా ఆ రోజు నాకున్న నూట పది మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించాను నెల్లూరులో ప్రత్యేకంగా అయితే అరవై మదర్ ప్లాంట్లు సార్ ఆరు మదర్ ప్లాంట్లు నూట ఇరవై చిన్న ప్లాంట్లు ఆ రోజు లక్షలు ప్రారంభించారు నెల్లూరు సిటీకి అయితే రెండు కోట్ల డెబ్బై ఐదు రూపాయ డెబ్బై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే మూడు మదర్ ప్లాంట్లు అరవై చిన్న ప్లాంట్కి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మరొక నాలుగు కోట్ల యాభై లక్షలు ఖర్చు పెట్టుంటే దాదాపు పదిహేను వేల కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది ప్రతి ఒక్కరికి నూట ముప్పై ఐదు లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది నూట ముప్పై లీటర్లు పదిహేను వేల కుటుంబాలకు వచ్చిండేది కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పక్కన పడేసింది ఐదేళ్ళది మూలు పడిపోయింది ముప్పై వేలు అక్కడ పోయింది కానీ గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం అన్నిటికంటే ముఖ్యమైంది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్స్ రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి వెసులుబాటు ఇచ్చారు దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గత ప్రభుత్వం అయితే ప్రజలు మున్సిపాలిటీలో ఇళ్ళకి కట్టిన ట్యాక్స్లు కానీ టౌన్ ప్లాన్ కట్టిన డబ్బులు కానీ అన్ని సిఎఫ్ఎంఎస్ వేసుకొని దాన్ని డైవర్ట్ చేసేసింది ఒక ఆర్థిక ప్రణాళిక లేదు ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేసింది ఒక ముప్పై వేలు జీతం వచ్చే ఒక వ్యక్తి కూడా చక్కగా ప్లాన్ చేసుకుంటారు ఆ వచ్చిన ముప్పై వేలు ఇంటి ఎంత కట్టాలా పాలవాడికి ఎంత ఇవ్వాలా వెజిటబుల్స్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా పిల్లల చదువుకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా ఇలాంటి వస్తువులకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా ఇంట్లో ఏదన్నా సేవ్ చేసి ఫర్నిచరు ఏదన్నా ఉంటే చాలా పక్కా ప్లాన్ చేసుకుంటారు ఇరవై వేలు ముప్పై వేలు వచ్చే జీతకాడు కూడా రెండు లక్షల పైన కోట్ల పైన ఆదాయం వచ్చే రాష్ట్రానికి ఒక ప్రణాళిక లేకుండా ఒక ప్రణాళిక లేకుండా అస్తవ్యస్తం చేసి ప్రజలు కట్టిన ట్యాక్స్ని తీసిపోయి సిఎఫ్ఎంఎస్ లేచి దాన్ని ఎట్టంచడం మళ్ళీ ఇచ్చారు అది సరైన పద్ధతి కాదని ఈ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గ్రహించి వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చెప్పారు ఏ మున్సిపాలిటీలో కట్టే ట్యాక్సులు వాళ్ళకే ఇచ్చేయండి వాళ్ళే మున్సిపల్ కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ చేసుకొని వాళ్ళకి డ్రైన్స్ అవసరమా రోడ్లు అవసరమా లైట్లు అవసరమా వాటర్ అవసరమా కమ్యూనిటీ హాల్స్ అవసరమా అని వాళ్ళే నిర్ణయించుకుంటారని చేస్తారు అది మనకున్న సెంట్రల్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పాస్ చేసిన రిజల్యూషన్ దాన్ని కూడా మన యొక్క గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చేశారు గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ పథకానికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అప్పటి రాష్ట్ర పురపాలక శాఖ మధ్యులు ఒంగూరు నారాయణ గారు దీన్ని టెండర్లు పిలిచి ప్రారంభించడం జరిగింది ఇందులో భాగంగా నెల్లూరు కార్పొరేషన్కి వచ్చేసరికి ఆరు మదర్ ప్లాంట్లు నూట యాభై చిన్న ప్లాంట్లు ఆ రోజు టెండర్ పిలుచుకోవడం కూడా జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఆరు మదర్ ప్లాంట్స్లో రెండు పూర్తి చేసుకొని ఒకటి సగు నిర్మాణం పూర్తి చేసుకున్న దశలో ఉనింది తదుపరి వచ్చిన ప్రభుత్వం పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసేసిన పరిస్థితుల్లో ఇప్పుడు తిరిగి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి నారాయణ సారు మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత వీటి మీద ప్రత్యేక దృష్టి సారించి రెండు రూపాయలకే సురక్షితమైనటువంటి త్రాగునీరు ప్రతి పేదవాడికి అందాలా ఇది ప్రభుత్వ ఉద్దేశం అనే ఆలోచనతో తిరిగి ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం గౌరవ మంత్రి గారితో కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నాం పేద ప్రజలకి మంచి పరిశుద్ధమైనటువంటి త్రాగునీరు అందించే ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని తిరిగి పునః ప్రారంభించిన దానికి నెల్లూరు కార్పొరేషన్ ప్రజల తరఫున మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకున్నా విజయానికి బాగుంటా తడు ఆవేశకు విల్ అంబదడు ఆలోచన శిఖరం వడు వంచడు జనహిత జనహితమే అభిమతమై సాధుకున్న గౌతమ వదడు విజయానికి బావుట ఆవేశకు విల్ ఆలోచన శిఖరం వతడు వంచని యోధు అతడు పాసటాతడు జనహితమే అభిమ